Hello guys, welcome back to Mantra camera sales, NTR circle, Kadapa. Friends, ఈ రోజు మన mantra camera sales అయితే డ్రోన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, E88 drone అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు బయట అయితే చాలా డ్రోన్స్ Instagram లో పెట్టి అమ్ముతుంటారు. కానీ మన దగ్గర ఉండే డ్రోన్స్ ప్రత్యేకత ఏమంటే ఇది వచ్చేసి 4K కెమెరాతో, డ్యూయల్ కెమెరాతో వస్తుంది. లాంగ్ లాంగ్ బ్యాటరీ లైఫ్ అయితే ఉంటుంది. 360 డిగ్రీస్ అయితే డ్రోన్ రొటేట్ అవుతుంది. అలానే ఇంకోటి ఏంటంటే స్పెషల్ ఎఫెక్ట్ ఏమంటే దీంట్లో 2 బ్యాటరీస్ వస్తాయి ఫ్రెండ్స్. డ్యూయల్ బ్యాటరీతో వస్తుంది. సేఫ్టీ గార్డ్స్ వస్తాయి మనకు డ్రోన్ కెమెరా ఇక్కడ సేఫ్టీ గార్డ్స్ వస్తాయి. అలానే రెండు టూ ప్రొపైలర్స్ ఎక్స్ట్రా కూడా వస్తాయి. మన mantra camera sales అయితే చాలా మంది అడుగుతున్నారు డ్రోన్స్ కావాలని. ఈ డ్రోన్స్ అయితే ఇప్పుడు మన దగ్గర అయితే స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా స్టాక్ కూడా ఉంది మన దగ్గర. ఈ రోజు అయితే మనకు బాక్స్ వచ్చిన వెంటనే అయితే 10 డ్రోన్స్ అయితే సేల్ కావడం జరిగింది. ఓన్లీ 50 డ్రోన్స్ అయితే 40 డ్రోన్స్ అయితే ఈ రోజు ఇప్పుడైతే అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే mantra camera sales number call చేసి మీరు డ్రోన్ అయితే బుక్ చేసుకోండి. మీకు ఆన్లైన్ లో మీరు బుక్ చేసుకుంటే మీకు డోర్ డెలివరీ కూడా ఉంటది. అలానే మీరు మన షాప్ దగ్గరికి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. ఏమేమి వస్తాయంటే 2 బ్యాటరీలు వస్తాయి, డ్రోన్ కెమెరా, డ్యూయల్ కెమెరా వస్తుంది, డ్రోన్ రిమోట్ వస్తుంది. మీకు రిమోట్ పక్కన పెట్టి మీరు మొబైల్లోనే పూర్తిగా అయితే మీరు ఆపరేట్ కూడా చేసుకోవచ్చు. ఈ డ్రోన్ కెమెరాస్ ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి mantra camera sales.